దాదాపు వైఎస్ఆర్సీపీ అన్ని జిల్లాలకు కూడా జిల్లా అధ్యక్షులను అయితే నియమించేసింది. చాలా రోజులైంది. ఇరవై ఆరు జిల్లాలకు ఇరవై ఆరు అధ్యక్షులను అయితే నియమించింది. అంతేకాదు, పార్టీ కార్యక్రమాలను కూడా వాళ్ళే ఆ జిల్లాల్లో ఎక్కడికక్కడ రూపొందించుకోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, మీరే మీ జిల్లాలో పార్టీ రథసారథులని ఓపెన్గా చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి. కానీ అప్పటి నుంచి ఎంతమంది జిల్లాల అధ్యక్షులు యాక్టివ్గా ఉన్నారు, ఎంతమంది జిల్లా అధ్యక్షులు తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారు, అదేదో జిల్లా అధ్యక్ష పదవి అనేది ఒక అలంకార పదవిగా, ఒక అలంకారంగా ఉపయోగించుకుంటున్నారా, లేదా ఇప్పట్లో చేసిన యాక్టివిటీస్ ఏవైనా ఉన్నాయా అనేదే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ జిల్లా అధ్యక్షుల పనితీరు, చాలామంది పనితీరు మీద అయితే నిరాశగా ఉన్నారు అనేది తాజాగా ఆయన మాటలను బట్టి అర్థమవుతోంది. ఎవరైతే తమ ప్రాంతాల్లో బలంగా ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ఎదిరించడానికి వైసీపీ నేతలు స్థిరంగా ఉన్నారా అంటే లేరనే సమాధానం వినిపిస్తుంది. పైగా ఎవరికి వారు సొంత వ్యాపారాల్లో చాలా బిజీ బిజీగా ఉన్నారట. పార్టీ కార్యక్రమాలు, ఎందుకంటే ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి మళ్ళీ వస్తావా లేదా అనేది ఇంకా గ్యారంటీ లేదు కాబట్టి పూర్తిగా దృష్టి సారించలేకపోతున్నారట. ఈ నేపథ్యంలోనే జిల్లాల అధ్యక్షుల పనితీరు చాలా చోట్ల జిల్లాల్లో వైసీపీ పూర్తిగా సైలెంట్ అయిపోయింది అనేదే ఇక్కడ కీలకమైన అంశం. దానికి సంబంధించే అంటే నిన్న జరిగిందంటే వైసీపీ లీగల్ సెల్ సమావేశం కాబట్టి అక్కడే మాట్లాడరు, కానీ దానికి సంబంధించి కానీ ఎప్పటికప్పుడైతే మాత్రం ఎక్కడ ఏ జిల్లా, ఎందుకంటే అక్కడేం భారీగా ఏం లేరు కదా, ఉన్నది ఇరవై ఆరు మంది. ఒకసారి పట్టుమని ఇరవై ఆరు మందిని పిలిస్తే ఎంతమంది వస్తారో కూడా అర్థమైపోద్ది. ఇరవై ఆరు మంది అటెండ్ అయితే ఓకే, ఎవరైనా డుమా కొట్టారంటే పార్టీ అధినేత పిలిచినా రాలేదు అంటే ఇక వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదని అర్థం. త్వరలో జిల్లా అధ్యక్షులతో కూడా ఎప్పటికప్పుడు సమావేశం అవుతారా? ఏది ఏమైనా జిల్లా అధ్యక్షులు నియమించి మీరే మొత్తం నియోజకవర్గ స్థాయిలో, మండలాల స్థాయిలో, గ్రామాల స్థాయిలో కమిటీలు వేయండి, ఇన్ఛార్జీలు నియమించండి, అధ్యక్షులు నియమించండి, మండలాధ్యక్షుల్ని, గ్రామాధ్యక్షులను అని చెప్తున్నా సరే వాళ్ళు ఇంకా సైలెంట్గా ఉన్నారు అంటే ఇక పార్టీ పరిస్థితి ఏంటి జిల్లాల్లో అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న.